పెట్రోల్ కోసం దాచినవి, ఈఎంఐల కోసం దాచినవి మన మీనాకి మంగళసూత్రానికి చైన్ చేయించాలని ఎప్పటి నుంచో అనుకుంటాడు కదా, ఆ డబ్బులు అన్ని డబ్బులు పోగేసినప్పటికీ కూడా మరో 25,000 రూపాయలైతే ఇక దొరకవు. ఆ 25,000 రూపాయలు నేను ఎలాగో ఒకలాగా అరేంజ్ చేస్తాను అని చెప్పేసి మొత్తానికి అయితే తన చెల్లెలకు జరగబోయే ఫంక్షన్కి డబ్బు మొత్తం అరేంజ్ చేసుకుంటాడు మన బాలు అయితే. వచ్చేసారా? ఎప్పుడొచ్చారు? మాట ఉలుకు పలుకు లేకుండా అలా కూర్చున్నారేంటి? ఏమైంది? ఇంతకీ వాళ్ళ ఇంట్లో ఏం మాట్లాడారు అని అనగానే, ఏం మాట్లాడతారా, ఇక ఫంక్షన్కి వాళ్ళు ఒప్పుకున్నారు అని చెప్పేసి అనగానే, మరి ఇంకెందుకు ఇలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, అంటే అది బాలు అని సత్యం చెప్తూ ఉండగా పక్కనే ఉన్న ప్రభావతి దగ్గుతూ చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉండటంతో ఇక వెంటనే, సరే కాని నాన్న ముందు ఈ డబ్బులు తీసుకోండి, చీరల కోసం అమ్మ ఎంత రాసిందో అంత డబ్బు మీకు ఇచ్చేశాను కాబట్టి వాళ్ళకు బట్టలు పెట్టడానికి ఇక చీరల షాపింగ్లకి డబ్బులు అయితే ఇచ్చేశాను, ఇంకా గోల్డ్ షాపింగ్ ఉంది అని చెప్పేసేసి ఇక మన బాలు అయితే ఇంట్లో తెగ హడావిడి చేసేస్తూ ఉంటాడు. అంతేకాదు, నా చెల్లెలు జరగబోయే ఈ ఇంట్లో మొట్టమొదటి ఫంక్షన్కి అంతా కూడా నేనే దగ్గరుండి చేస్తాను అని చెప్పేసేసి, హలో లక్షావతి, ఏంటి ఇంకా ఇలానే ఉన్నావు? సాయంత్రం చెల్లెలకి చైన్ కొనడానికి బయటకు వెళ్ళాలి, త్వరగా రెడీ అయ్యి ఉండు అని చెప్పేసి అనగానే, అలాగే తప్పకుండా రెడీ అయి ఉంటాను అని చెప్పేసి వీళ్ళందరూ కూడా ముందైతే చీరల షాపింగ్కి వెళ్ళి మొత్తానికి అందరికీ అయితే బట్టలు అయితే కొనేస్తారు. ఆ తర్వాత పెద్ద కోడల్ని చిన్న కోడల్ని అందరినీ తీసుకొని గోల్డ్ షాప్కి అయితే వెళ్తారు ప్రభావతి వాళ్ళు. వెళ్ళిన తర్వాత మౌనిక కోసం ఒక చైన్ అయితే రెడీ చేస్తారు. ఇక వెంటనే, అవునండి ఈ మధ్య బంగారం కొట్లో నెల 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 కడితే ఏవో ఆఫర్లు ఇస్తారంట కదా అని అనగానే, అవును బాబు, నెలకి 5,000 కట్టుకోవచ్చు, 10,000 కట్టుకోవచ్చు, అంతకన్నా ఎక్కువైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టుకుంటూ ఉండగా 10 నెలల తర్వాత మీ స్కీమ్ అనేది పూర్తవుతుంది. మీకు చక్కగా ఎక్కువ డిస్కౌంట్లు ఇచ్చి ఇక్కడ మీకు మంచిగా అయితే మోడల్స్ కూడా ఉంటాయని చెప్పడంతో, అవునా సరేలేండి, కాకపోతే ఇప్పుడు నేను ఇక మీ దగ్గర కట్టడానికి రాలేదు కానీ డైరెక్ట్గా కొందామనే వచ్చాం అని చెప్పేసి ఈ మీనాకైతే చైన్ని సెలెక్ట్ చేస్తారు. ఇది మౌనికకైతే చైన్ సెలెక్ట్ చేసిన తర్వాత, ఇది మౌనికకి చాలా బాగుంటుందిరా, దీన్నే సెలెక్ట్ చేద్దాం అని చెప్పి సెలెక్ట్ చేసిన తర్వాత మొత్తానికి అయితే డబ్బులు అయితే వేసేస్తారు. డబ్బులు వేసిన తర్వాత, అమ్మో ఏంటండి ఇంత బిల్ వేశారు, కొంచెం తగ్గించండి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, లేదమ్మా ఇక ఇవేమైనా కూరగాయల వ్యాపారం అనుకుంటున్నావా తగ్గటానికి, ఇది బంగారం అని అనగానే, అవును మాకు తెలుసు బంగారమే, కాకపోతే మీరు చాలా తరుగులు మజూరీలు వేసేశారు. ఇదిగోండి ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు, నా పెద్ద కోడలు రోహిణి. వీళ్ళ నాన్న ఎక్కడుంటాడో తెలుసా, మలేషియాలో ఉంటాడు. రేపొద్దున్న ఈ అమ్మాయి కూడా 2 రోజులు అటు ఇటుగానో తాలిబొట్టు ఫంక్షన్ని చేయాలి అనుకుంటున్నాం. ఇలాగా అప్పుడు ఒక తాలిబొట్టు మాత్రమే వచ్చి కొంటామనుకుంటున్నారా ఏంటి? వాళ్ళ నాన్న మలేషియా నుంచి వచ్చేస్తే నా పెద్ద కోడలికి 7 వారాల నగలు చేయించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఈ నడుంకి వడ్డానం కూడా మనం ఏమీ అడక్కోకుండానే వాళ్ళ నాన్న కొనేసి వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ చైన్ ఒకటే బిజినెస్ అని కాకుండా వడ్డానాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైనా రేటు తగ్గించే పని చెయ్యండి అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా నిజంగానే మీ నాన్నగారు మలేషియాలో ఉంటున్నారా, నీకు కూడా ఫంక్షన్ జరగబోతుందా అని అనగానే, అవును మా అత్తయ్య గారు చెప్పారు కదా అని చెప్పి అనగానే, సరే అయితేనమ్మా మొత్తానికి అయితే ఒక 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నాం అని చెప్పేసి అనగానే, సరే అయితే ఏరా బాలు డబ్బులు తొందరగా కట్టేరా అని చెప్పేసి అనగానే, ఆ కడతాను అని చెప్పేసేసి ఇక వెంటనే ముందు డబ్బులు పే చేసిన తర్వాత వాళ్ళు 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు కదా, ఆ 5,000 రూపాయల డిస్కౌంట్ తోటి నా భార్య మీనా పేరు మీద ఈ నెల నుంచే నేను స్కీమ్ కడుతున్నాను, నా భార్య మీనా పేరు రాసుకోండి అని చెప్పేసేసి తాళిబొట్టు గురించి స్కీమ్ కట్టి పక్కన ఉన్న ప్రభావతికైతే షాక్ ఇస్తాడు. ఛా, నా గొంతు నొప్పొచ్చినట్టుగా డిస్కౌంట్ అడిగితే వీడు ఈ మీనాకి గోల్డ్ చైన్ కోసం ఇక ఇక్కడ స్కీమ్ కడుతున్నాడా, ఏం చేస్తాం, ఏదైనా వాళ్ళకే ప్లస్ జరుగుతుంది అని చెప్పేసేసి ఇక వీళ్ళు తిన్నగా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక మీనా, ఆ తమ్ముడు తెచ్చేసావా, సరే అయితే అని చెప్పేసి తన తమ్ముడు దగ్గర పువ్వులు తీసుకుని మొత్తానికి అయితే ఇల్లంతా కూడా అలంకరించేస్తూ ఉంటుంది. అత్తయ్య ఫంక్షన్ ఇక్కడే కదా చేస్తాం, ఇక్కడ మంచిగా డెకరేషన్ చేద్దాం అని చెప్పేసేసి మొత్తానికి డెకరేషన్ అయితే చేస్తారు. ఇక వెంటనే బాలు వచ్చేసేసి, నాన్న భోజనానికి క్యాటరింగ్ వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేశాను, ఇక మీనానేమో ఫ్లవర్స్ తెప్పించి డెకరేషన్ చేసేసింది, చీరల షాపింగు బంగారం షాపింగు అంతా అయిపోయింది, ఇక మనం ఏమైనా మిస్ చేశామా అని అనగానే, ఆహా ఇంకేమీ మిస్ కాలేదు, రేపొద్దున్నే వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇక రేపొద్దునకి అంతా రెడీ పెట్టుకున్నామన్నమాట అని చెప్పేసేసి మొత్తానికి అయితే చెల్లెలకు జరగబోయే ఈ ఒక ఫస్ట్ పండుగను చాలా గ్రాండ్గా చేసుకుంటున్నామని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అన్ని పనులు అయిపోయినాయి కదండి, ఇక ఏ పని మిగలలేదు కదూ అని అనగానే, ఏ పని మిగలలేదు అని చెప్పేసి బాలు కూడా చెప్తాడు. అయితే నేను చెప్పవలసిందే ఒకటి మిగిలిపోయిందిరా అని ప్రభావతి చెప్పంగానే, ఏంటత్తయ్య అది అని అనగానే, అంటే ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, వాళ్ళు ఈ ఫంక్షన్ జరగాలంటే ఒక కండిషన్ పెట్టారా, వాళ్ళు ఈ ఇంట్లోకి రావాలి అంటే నువ్వు ఆ ఫంక్షన్ జరిగే రోజు ఈ ఇంట్లో ఉండకూడదు అని చెప్పి అన్నారు అని చెప్పటంతో ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే మీనా, మీరు ఎలా ఒప్పుకున్నారు అత్తయ్య అని చెప్పేసి అనగానే, నా కూతురు జరగబోయే ఫస్ట్ ఫంక్షన్ అమ్మా, అందుకోసమే తప్పక ఒప్పుకున్నాను అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే లక్షావతి, నిజంగానే నువ్వు లక్షావతివి అని నిరూపించావు, నువ్వెక్కడ ఈ విషయం ముందు చెప్తే నా చెల్లెలకి నేను అన్యాయం చేస్తాను అనుకున్నావా, కానీ నువ్వు ఈ విషయం ముందు చెప్పినా వెనక చెప్పినా జరగవలసిన తంతు మొత్తం దగ్గరుండి జరిపించేవాణ్ణి. కానీ నువ్వు నా చెల్లెల ప్రేమను కూడా ఆడుకుంటున్నావు. నీ పని మొత్తం అయిపోయిన తర్వాత చెప్తావా? మరీ ఇంత ఇదిగా తయారవుతారా మీరు? అయినా ఈ నిజం నాకు ముందే ఎందుకు చెప్పలేదు మీరు అని చెప్పేసి అనగానే, నన్ను కూడా క్షమించరా నాన్న అని సత్యమనగానే, వద్దు నాన్న వద్దు, ఈ పక్కన ఈ మహాతల్లి ఎంత చెయ్యకపోతే మీలాంటి వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారో నాకెందుకు తెలీదు అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళు వచ్చి తగలడే లోపల మేం పోతాంలే, బయటకు వెళ్ళిపోతాంలే అని చెప్పేసేసి బాలు అయితే బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. నాకు తెలుసండి, మీ చేతుల మీదుగా ఇంత జరిగి చివరాఖరకు చెల్లెలు నెత్తి మీద అక్షింతలు వేయలేకపోతున్నానే అని ఎవరికైనా బాధ ఉంటుంది. కానీ మౌనికకి ఇక్కడ మంచిగా జరగాలంటే మనం వెళ్ళిపోవలసిందేనండి అని చెప్పేసేసి ఉదయాన్నే బాధపడిపోతూ వెళ్ళిపోతూ ఉండగా శృతి, బాలు ఒక్క నిమిషం ఆగు, నువ్వు నీ చెల్లెళ్ళ కోసం ఎంత కష్టపడ్డావో నేను చూశాను. కానీ ఇప్పుడు ఈ ఫంక్షన్ చూడటం లేదని నీకు చాలా బాధ వేస్తుంది కదా, నేను నీకు ఒక ఐడియా ఇస్తాను, చేస్తావా అని అనగానే ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమీ లేదు, నా ఫోన్ నీకు ఇస్తాను, రవి ఫోన్తో ఇక్కడ నేను మొత్తానికి కూడా లైవ్ టెలికాస్ట్ చేస్తాను. ఈ ఫోన్ని ఆన్ చేసి ఇదిగో ఇలా కనుక మీరు క్లిక్ చేశారనుకో ఇక్కడ జరిగేదంతా కూడా మీరు వీడియో కాల్లో హ్యాపీగా చూడొచ్చు అని చెప్పేసి అనగానే, సరేలే కనీసం మాకు ఈ ఆనందాన్నైనా కలిగేటట్టు చేస్తున్నావు, సరే అయితే ఇటివ్వు అని చెప్పేసి ఇక వెంటనే శృతి మొబైల్ని అయితే బాలుకైతే ఇస్తుంది. రవి మొబైల్ని తీసుకుని లైవ్ టెలికాస్ట్ చేయడానికి అంతా కూడా రెడీ చేసుకుంటుంది. ఈ లోపల మౌనిక, సంజయ్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ప్రభావతి ఇంటికైతే వస్తారు. ఇంటికి రావటంతో అందరూ కూడా నవ్వుతూ welcome చెప్తారు. ఈ లోపల పంతులు గారు కూడా రానే వస్తారు. మొత్తానికి అయితే తంతంతా కూడా జరుగుతూ ఉంటుంది. బట్టలు ఇవన్నీ పెడుతూ ఉంటారు. ఇదంతా లైవ్ టెలికాస్ట్లో చూస్తున్న బాలు అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. పోనీలే, ఆ డబ్బింగ్ అమ్మ మూలానైనా ఈ ఆనందమైనా దక్కింది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మొత్తానికి అక్కడ ఉన్న శృతిని చూసిన తర్వాత సంజయ్ అయితే శృతి ఫోన్కైతే మెసేజ్ పెడతాడు. ఇక నీకు పెళ్ళైపోయింది, కానీ నీ అందం మాత్రం తగ్గటం లేదు, నీ అందం రాను రాను రెట్టింపు అవుతుంది. నీవు అనుకుంటే నువ్వు నేను అనుకున్నట్టుగా నువ్వు కూడా అనుకుంటే ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, మనిద్దరం సంతోషంగా ఉండొచ్చు, నువ్వు ఎప్పుడు ఎక్కడ కలవమంటే అక్కడ కలుస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే సంజయ్ అయితే శృతి మొబైల్కి ఇక వాయిస్ రికార్డ్ అయితే పంపిస్తాడు. ఆ వాయిస్ రికార్డ్ పంపించడంతో వీడియో కాల్ చూస్తూ ఉంటారు కదా శృతి మొబైల్లో, ఆ వాయిస్ రికార్డర్ అయితే వీళ్ళకైతే వినిపిస్తుంది. ఒక్కసారిగా క్లిక్ చేసి చూడంగానే మన బాలు మీనా ఇద్దరు షాక్ అయిపోతారు. ఈ సంజయ్ ఇంకా మారలేదన్నమాట, వీడు ఇంత చండాలంగా ప్రవర్తిస్తాడా? పక్కన నా చెల్లెల్ని పెట్టుకొని శృతికి ఇటువంటి మాటలు పంపిస్తాడా అని చెప్పేసేసి బాలుకైతే కోపం వచ్చి అసలు వాడి సంగతి ఇప్పుడే వెళ్ళి తేలుస్తాను ఉండు మీనా అని చెప్పేసి ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఉండగా, ఏవండి ఏవండి వాడు మారడు, కాకపోతే జరిగేది మీ చెల్లెలు ఫంక్షన్ అండి, అందులోనూ కూడా ఆడవాళ్లకు ఆ తాలిబొట్టు అంటే ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అటువంటి తాలిబొట్టు మళ్ళీ మెడలో పడేటప్పుడుగా ఇటువంటి గొడవలు కొట్లాటలు ఇవన్నీ ఎందుకు చెప్పండి? వాడికి ఎలా బుద్ధి చెప్పాలో తర్వాత చూద్దాం, ముందు మన మౌనికను దృష్టిలో పెట్టుకోండి అని మీనా చెప్పటంతో సరే అయితే సరే, ఇదిగో ఈ విషయం అక్కడ ఉన్న మన శృతికి కూడా తెలియకూడదు కాబట్టి శృతికి కూడా తెలియకోకుండా దాన్ని ఏదో ఒకటి చేసేసే, అవేవో చేసేస్తారు కదా అని అనగానే నేను ఏదో ఒకటి చేసి తీసేస్తానులేండి అని చెప్పేసేసి మీనా అయితే వాటిని డిలీట్ అయితే చేసేస్తుంది వాయిస్ రికార్డ్ని. ఇదంతా కూడా దగ్గరుండి చూస్తారు. ఇక వెంటనే మొత్తానికి కూడా మౌనికకు బంగారంతో గుచ్చి సూత్రాలను సంజయ్ చేతే వేపిస్తారు. ఇక ఈ టైంలో వేసిన వేళ విశేషం, సంజయ్ మారితే మనకు అంతే చాలండి అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా, బాగుందా అల్లుడు గారు, బాగుందా చైను, ఈ సెలబ్రేషన్స్, ఈ బట్టలు, ఈ బంగారం అంతా కూడా మా పెద్దవాడేనండి. వాడు పెద్దవాడు కదా ఎంతైనా ఇంటికి, మిగతా వాళ్ళు ఎంతమంది డబ్బులు ఇస్తామన్నా మా చెల్లెలకి నేనే దగ్గరుండి చేస్తానని వాడికి ఈ మధ్య కొత్తగా ఒక ఉద్యోగం కూడా వచ్చింది కదా, అందుకోసమే వాడే దగ్గరుండి ఇవన్నీ చేశాడు. నా చెల్లెలకు నేనే గోల్డ్ చైన్ కొనాలి అని వాడే దగ్గరుండి చైన్ కొన్నాడు అని చెప్పేసేసి ఇక మన ప్రభావతి అయితే వాళ్ళకు గుచ్చి గుచ్చి మనోజ్ గురించే చెప్తూ ఉంటుంది. పక్కనే ఉన్న రోహిణి, అవునవును మా ఆయనకి చెల్లెలంటే చాలా ఇష్టం, అందుకోసమే దగ్గరుండి ఆయనే ఇవన్నీ చేశాడు అని చెప్పేసేసి వీళ్ళైతే డప్పు కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా లైవ్ టెలికాస్ట్ చూసేస్తున్నా ఇంకా తన తల్లి మీద బీపీ పెరిగిపోయి ఇక వెంటనే రోహిణి, లక్షావతి వస్తున్నా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి రాననుకుంటున్నారేమో, లేకపోతే శృతి ఇక్కడ జరిగేదంతా లైవ్ టెలికాస్ట్ మనకు చేపిస్తుందని తెలియక పాపం ఇలా మాట్లాడుకుంటున్నట్టున్నారు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. మొత్తానికి అయితే ఫంక్షన్ అంతా జరుగుతుంది. ఇక బంగారపు చైన్ని మెడలో అయితే సంజయ్ అయితే వేస్తాడు. ఇక పెద్దవాళ్ళ ఆశీర్వాదం అంతా కూడా తీసుకున్న తర్వాత వెళ్తూ వెళ్తూ తప్పకుండా గుడికి వెళ్ళండి, గుడికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక వీళ్ళైతే బయలుదేరుతారు. మర్చిపోవద్దమ్మా అమ్మవారి గుడికి వెళ్ళండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని వీళ్ళు అమ్మవారి గుడికి అయితే వెళ్తారు. ఆ గుడికి వెళ్తారు మీనా బాలు వాళ్ళు. గుడికి వెళ్ళిన తర్వాత అన్నయ్యను చూసి ఆనందంతో దేవుడు ఆశీర్వాదం వచ్చింది కానీ దేవుళ్ళంటి నా అన్నయ్య వదినల ఆశీర్వాదం తీసుకోకుండానే వెళ్ళిపోతానేమోనని చాలా బాధపడ్డానన్నయ్య, నన్ను ఆశీర్వదించండి అన్నయ్య అని చెప్పేసేసి అక్షింతలిచ్చి ఇక గుడిలో అయితే ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా ఇప్పుడే వస్తానని చాటుగా వెళ్ళి తన అన్నయ్యని చూసి ఆ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఆ తర్వాత ఇక వీళ్ళిద్దరూ కూడా హ్యాపీగా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత లక్షావతి లక్షావతి అని అనగానే, అబ్బబ్బా ఏంట్రా ఇప్పటిదాకా ప్రశాంతంగా ఇదంతా జరిగింది అని అనగానే, జరిగింది జరిగింది, అవును పాపం నీ పెద్ద కొడుకు రే అనక పగలనక ఇక వాననక వరదనక కష్టపడుతూ పార్కులో పల్లీలు తిని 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 డబ్బు సంపాదించి ఈరోజు ఈ ఫంక్షన్ అంతా కూడా ఖర్చు కష్టార్జితంతో డబ్బు సంపాదించి చేశాడా అని చెప్పేసి అనగానే, అలా ఎవరు చెప్తారా, నువ్వే కదరా చేసిందంతా కూడా, అదంతా మాకు తెలిసిందే కదా అని అనగానే, కదా నేను లేను అని నేను వినటం లేదని చెప్పేసి ఏంటి వాళ్ళతో నోటికి ఇష్టం వచ్చినట్టు నీ పెద్ద కొడుకు పావలా బిళ్ళ సంపాదించకపోయినా ఇంటర్వ్యూ చొప్పున రోజుకు 1000 రూపాయలు ఖర్చు పెట్టి వస్తుంటుంటే తిరిగి ఈ పనికి మాలినవాడు, ఉద్యోగం సద్యోగం లేనివాడు, పెళ్ళానికి అబద్ధం చెప్పిన దద్దమ్మ వాడి ఫంక్షన్ అంతా చేశాడని నువ్వు చెప్తావా అని అనగానే, వీడికిలా తెలిసిపోయింది ఇదంతా కూడా. ఏ అమ్మా రోహిణి, ఏంటి ఇదంతా కూడా నీ భర్తే చేస్తున్నాడని మా లక్షావతికి ఎలాగో బుద్ధి లేదనుకో, నువ్వు కూడా ఎచ్చులు గొప్పలు అలాగే చెప్పుకుంటున్నావేంటి పాలరమ్మ అని అంటూ, ఇక అవునులే సంపాదించలేని వాళ్ళకి ఎచ్చులు గొప్పలు చెప్పుకోవటం మాత్రం ఒకటే తెలుస్తుంది, అదే కష్టపడే వాళ్ళకైతే అటువంటి మాటలు వచ్చేవే కాదు అని చెప్పేసి అనగానే, వీడు ఇక్కడ లేకపోయినా అన్నీ ఉన్నట్టు వింటున్నట్టు ఎలా చెప్తున్నాడు అని అనగానే, అత్తయ్య పాపం బాలు చాలా వరకు కష్టపడ్డాడు కదా ఆంటీ, అందుకోసమే నేనే బాలుకి వీడియో కాల్ పెట్టి ఇక్కడ జరిగిందంతా చూపించాను అని చెప్పేసి అనగానే, అవునా అమ్మ శృతి, ఇలాంటివేవో చేసినప్పుడు నాకు ముందే చెప్పాల్సింది కదా, నా తీరులో నేను ఉండేదాన్ని కదమ్మా అని చెప్పేసేసి ఇక వెంటనే ఏదైతే ఏమి ఫంక్షన్ బాగా జరిగింది అని చెప్పేసి అనగానే, అవును నీ దృష్టిలో ఫంక్షన్ బాగానే జరిగింది, కానీ మౌనిక దృష్టిలో నేను అక్షింతలు వేయకపోతే ఫంక్షన్ పూర్తిగా జరిగినట్టు కానీ కాదు, కానీ నా చెల్లెలికి అక్షింతలు వేసి నేను ఆశీర్వదించాను కాబట్టి ఇప్పుడు నా దృష్టిలో కూడా అంత సవ్యంగా జరిగినట్టే లెక్క అని అనగానే, ఏంట్రా నువ్వు ఆశీర్వదించావా, ఇక అల్లుడు గారు చూస్తే ఇంకేమైనా ఉందా అని అనగానే, హలో ఈ ఇల్లు అయితే తండ్రి పేరు మీద ఉంది, కానీ గుడి మాత్రం ఆ సంజయ్ పేరు మీదో లేకపోతే వాడి బాపు పేరు మీదో ఎవరి పేరు మీదో లేదో, గుడి అందరిది కాబట్టి నేను గుడికి వెళ్ళాను, వాళ్ళు కూడా వచ్చారు, అక్కడ నా చెల్లెలికి ఆశీర్వదించాను, అక్కడ అడిగితే వాడి కాలో చెయ్యో అక్కడ ఇరక్కొట్టేవాణ్ణి అని చెప్పేసి అనగానే, చూసారా చూసారా ఈరోజు ఇలాంటి ఇటుకే కదా వీడిని మన అందరం కూడా ఇలా పంపించింది, అయినా వీడు మారటం లేదు అని చెప్పేసి అనగానే నేను మారనంటే మారను, ఎవరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి లోపలికైతే వచ్చేస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఏవండి ఇంట్లో వాళ్ళతో ఎంతసేపు అండి గొడవలు, అక్కడ సంజయ్ బుద్ధి మారాలని మనం దేవుణ్ణి కోరుకోవటం తప్ప పాపం ఇంట్లో ఉన్న శృతికి ఆ రకంగా వాయిస్ రికార్డ్ చేసి పంపాడు కదా, అక్కడ మన మౌనికను వాడు ఏమాత్రం చూసుకుంటున్నారండి, నాకు పాపం మౌనికను తెలుసుకుంటుంటే బాధగా ఉందండి అని అనగానే ఇందాక ఫ్లోలో అన్నాను కానీ మీనా, నిజంగానే ఇంత 2,50,000 ఖర్చు పెట్టిన వాడిని ఒక 25,000 30,000 ఖర్చు పెట్టి నా పేరు బయటకు రాకోకుండా వాడి కాలో చెయ్యో ఇరక్కొట్టామే అనుకో, దెబ్బకు ఒక 3 నెలలు మంచాన పడతాడు. ఇక మంచాన పడటంతో నా చెల్లెలు తన భర్త కోసం పూజలు చేసి వాడికి చక్కగా సర్వీసులు చేసి వాడిని కంటికి రెప్పలా కాచుకుంటుంది. 3 నెలలు కాలో చెయ్యో ఇరిగితే మంచాన పడితే నా చెల్లెలు చేసిన సేవకైనా నా చెల్లెలు మంచితనం గొప్పతనం తెలుసుకొని ఒక మనిషిలాగా ఒక మగాడులాగా మారుతాడేమో. కాబట్టి వాడికి ఇదే తగిన శాస్త్రి, ఇదే చేసి తీరుతాను, వాడి కాల్లో చేయి ఇరక్కొడతాను, నా చెల్లెలు వాడికి సేవ చేసి ప్రేమ అనేది ఇదే అన్నది వాడికి తెలిసేటట్టు చేస్తాను అని చెప్పేసి ఒక పక్క బాలు అంటూ ఉంటాడు. మరో పక్క అక్కడ రోహిణి వచ్చేసేసి నిజంగానే అబద్ధాలతో ఎంతకాలం ఇలా కడుపు నింపుకుంటానో, అత్తయ్య ఏమో గోల్డ్ షాప్లో నాన్న మలేషియా నుంచి వస్తే వడ్డానం కూడా కొనేస్తాడు అని గొప్పలు గొప్పలు చెప్తుంది. కానీ రేపొద్దున్న ఇక రోహిణి ఇక శృతి వాళ్ళు వచ్చేసేసి కారు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఒక పక్క రెస్టారెంట్ని పెట్టాలనుకుంటున్నారు. ఇక బాలు అయితే అప్పటికప్పుడు 2,50,000తో ఫంక్షనే చేసేసాడు. కానీ ఇప్పుడు నిజంగా ఇప్పుడు మా దగ్గర ఏముంది, అందరి పరిస్థితి బాగానే ఉంది. ఒక పక్క మనోజ్ చూస్తే ఉద్యోగం ఇంకా ట్రయల్స్లోనే ఉన్నాడు, నేనేమో జీతానికి పార్లర్లో జాబ్ చేస్తున్నాను. ఒక పక్క చింటూకి కూడా డబ్బులు పంపించాలి, ఏం చేయాలో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి రోహిణి డబ్బు సంపాదించడం కోసం ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి చివరాఖరికి రోహిణి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? బాలు నిజంగానే కాలో చెయ్యో సంజయ్ది ఇరక్కొట్టేటట్టు ప్లాన్ చేసి తన చేతికి మట్టంటుకోకుండా సక్సెస్ కాబోతున్నాడా లేదా? ఇక ప్రభావతికి తన కూతురు అత్తవారింట్లో కష్టాలు పడుతుందని ఎవరి ద్వారా ఏ రకంగా తెలియబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.